హాయ్ my dears, ఈ ప్రపంచంలో మనిషితో పాటు సహజీవనం చేసే ఏదైనా జీవి ఉంది అంటే అది పిచ్చుక మాత్రమే. మన అరచేతిలో ఇమిడిపోయేంత సైజులో ఉండి కీచి కీచుమంటూ మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఎంతో సందడి చేసే ఈ పిచ్చుక పైన 1956 చైనా పాలకుడైన మావో జెడాంగ్ పిచ్చుకలపై యుద్ధాన్ని ప్రకటించాడు. ఇలాంటి యుద్ధాన్ని ప్రకటించడానికి కారణం చైనాలో ఉండే ఒక పిచ్చుక ఒక సంవత్సరంలో 6.5 కేజీల ధాన్యాన్ని తింటుందని అంచనా వేసి, ఇలా దేశంలో ఉండే పిచ్చుకలన్నీ తినే ధాన్యాన్ని ఆదా చేస్తే దేశంలో ఉండే ప్రజలందరికీ ఎంతో ఆహారాన్ని అందించవచ్చు అనే ఉద్దేశంతో పిచ్చుకలపైన యుద్ధాన్ని ప్రకటించాడు. ఇలాంటి యుద్ధాన్ని ప్రకటించగానే దేశంలో ఉన్న ప్రజలందరూ ఒక్కసారిగా పిచ్చుకలపైన దాడి చేయడం ప్రారంభించారు. పొడవైన కర్రకు జెండాను చుట్టి ఊపుతూ చెట్ల మీద వాలిన పిచ్చుకలను గెదిమేవారు. అలాగే పెద్ద పెద్ద శబ్దాలు చేసే సంగీత వాయిద్యాలతో శబ్దాలు చేస్తూ పిచ్చుకను అలసిపోయేలా చేసేవారు. ఇలా అలసిపోయి కింద పడిన పిచ్చుకలను పట్టుకొని క్రూరంగా చంపి ఆనందించేవారు చైనా ప్రజలు. ఈ యుద్ధంలో పెద్దలతో పాటు చిన్న పిల్లలు కూడా తమ వంతు సహాయంగా పిచ్చుకలపై యుద్ధాన్ని ప్రకటించారు. అలాగే చైనా ఆర్మీ కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నది. ఒక సమయంలో చైనా దేశంలోని ప్రజలందరూ ఒక్క రోజులో చంపిన పిచ్చుకల సంఖ్య 30 లక్షలకు పైగా దాటిందంటే అర్థం చేసుకోండి ఇది ఎంత తీవ్రంగా మారిందో అని. ఇది ఎంత తీవ్రంగా మారిందంటే గూడు లోపల ఉన్న గుడ్లను పగలగొట్టేవారు, అప్పుడే పుట్టిన పిల్లల్ని కూడా చంపేవారు, గూళ్ళను కూడా పీకి కింద పడేసేవారు. చైనా ప్రజలు పిచ్చుకలతో పాటు అనేక రకాల పక్షులను చంపి కాల్చుకొని తినడం మొదలుపెట్టారు. ఇలా ఈ యుద్ధం కొన్ని నెలల పాటు సాగింది. ఈ యుద్ధం వల్ల చైనాలో ఉన్న పిచ్చుకలన్నీ ఒక్క సంవత్సరంలోనే అంతరించిపోయాయి. చైనాలోని పిచ్చుకలన్నీ అంతరించిపోయాయని చైనా ప్రజలు ఆనందంతో పొలం పనులు మొదలుపెట్టిన కొన్ని రోజులకే వాళ్లకు అనుకోని కొన్ని దుర్ఘటనలు మొదలయ్యాయి. చైనా ప్రజలు ఎప్పుడూ చూడని విధంగా పంట పొలాలకు అనేక రకాల చీడపీడలు పట్టడం, చీడపీడను తట్టుకొని చేతికంది వచ్చిన పంటను కోసే లోపలే కొన్ని లక్షల మిడతల దండు పంట పొలాల మీద దాడి చేసి ఒక్క పూటలోనే కొన్ని వందల ఎకరాలను భుజించి వెళ్లిపోయాయి. ఎప్పుడూ చూడని మిడతల దాడితో ఒకంత ఆశ్చర్యానికి గురైన చైనా ప్రజలు మిడతల దాడిని చూస్తూ ఉండిపోయారు తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్లిపోయారు. ఇలాంటి పరిస్థితులతో చైనాలోని వివిధ రకాల పంటలు దిగుబడి తగ్గిపోయి ఆహార కొరత ఏర్పడింది. ఇలా 2 సంవత్సరాల్లోనే చైనా కరువు కోరల్లోకి జారిపోయింది. ఇలా ఎందుకు జరుగుతుందని చైనా శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు మొదలుపెట్టగా, పిచ్చుకలు అనేవి పంట పొలాల మీద వాలినప్పుడు ఒక వంతు ధాన్యం తిన్నా 3 వంతులు క్రిమి కీటకాలను భుజించి పంట పొలాలను రక్షిస్తూ వచ్చేవి అని అర్థం చేసుకున్నారు చైనా శాస్త్రవేత్తలు. ఈ విషయం తెలుసుకునే లోపే 1958 నుంచి 1961 మధ్యలో చైనాలోని ఆకలి కేకలతో 4.5 కోట్ల ప్రజలు చనిపోయారు. ఇక చేసేది ఏమీ లేక చైనా పాలకుడైన మావో జెడాంగ్ పిచ్చుకలపైన యుద్ధాన్ని ఆపివేశాడు. చైనాకు పొరుగు దేశమైన రష్యా నుంచి కొన్ని లక్షల పిచ్చుకలను కొనుగోలు చేసి వాటిని చైనాలో వదిలి పర్యావరణ పరిరక్షణ కోసం ఎంతో కృషి చేశాడు చైనా పాలకుడైన మావో జెడాంగ్. అందుకే ప్రకృతితోని ఆటలాడకూడదు. ఆ ప్రకృతిని మనం ఎంత ప్రేమిస్తే ఆ ప్రకృతి మనను అంతగా ప్రేమిస్తుంది. అందుకే జంతుజాలాన్ని కాపాడుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, comment, subscribe my dears.